హైదరాబాద్ నగర రోడ్లు అతివేగంతో రక్తమోడుతున్నాయి. కళ్ళు చెదిరే వేగంతో దూసుకెళ్లాలన్న కొందరు డ్రైవర్ల సరదా ఏటా వేలాది కుటుంబాలకు తీరని శోకం మిగులుస్తోంది. రాజధాని పరిధిలో ఏటా జరిగే రోడ్డు ప్రమాదాలకు సగానికి పైగా అతివేగం, నిర్లక్ష్యంగా నడపడమే కారణమవుతోంది. ముఖ్యంగా నగర శివారు ప్రాంతాలు, ఔటర్ మీద జరిగే ప్రమాదాల్లో ఎక్కువ మంది ఇక మృత్యువాత పడుతున్నారు. నగరంలో రోడ్డు ప్రమాదాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
హైదరాబాద్లో రోడ్లు నెత్తురాడుతున్నాయి. రోజుకు ఎన్నో యాక్సిడెంట్స్తో అయితే ప్రాణాలు కోల్పోతున్నారనే చెప్పాలి. ఉదయం అయితే చాలు బయటికి రావాలంటేనే ఎంతో భయపడే పరిస్థితి మనకు నగరంలో అయితే కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఇంకా దీన్ని అరికట్టలేకపోతున్నారనే చెప్పాలి. అయితే ట్రాఫిక్ పోలీసులు ఎన్ని చలాన్లు విధించినప్పటికీ కూడా, ఎన్ని రూల్స్ పెట్టించినప్పటికీ కూడా ప్రమాదాలని మాత్రం వాళ్ళు అరికట్టలేకపోతూ ఉన్నారు. అయితే నగరంలో ప్రతి సంవత్సరం సగటున చూసుకుంటే అయితే తొమ్మిది నుంచి పదివేల మధ్య రోడ్డు ప్రమాదాలు నమోదవుతున్నాయి. ఇందులో అరవై ఐదు శాతం అతివేగం, నిర్లక్ష్యంగా నడపడం వల్లనే జరుగుతున్నాయి. గత సంవత్సరం జరిగిన ప్రమాదాల్లో పదిహేడు వందల ఇరవై రెండు మంది మరణించారు. రోడ్డు ప్రమాద ఘటనలో వాహనం నడిపే వ్యక్తులు ప్రమాదాలకి కారణమవుతున్నారు. మృతులు పద్దెనిమిది నుంచి నలభై ఐదు వయసు లోపు ద్వారా ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉన్నారు. అయితే అతివేగంగా నడపడానికే దీనికి ముఖ్య కారణం అవుతుంది. దానికి తోడు డ్రంక్ అండ్ డ్రైవ్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళు స్టంట్స్ చేస్తూ కూడా చాలా మంది ఇలాంటి యాక్సిడెంట్స్కి అయితే గురయ్యారనే చెప్పాలి. అయితే నగరంలో ట్రాఫిక్ దృష్ట్యా సాధ్యం కాకపోయినా కొందరు వంద కిలోమీటర్లు పైగా వేగంతో దూసుకెళ్తూ ట్రాఫిక్ పోలీసుల కెమెరాలు కూడా చిక్కుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో మితిమీరిన వేగంతో యాభై రెండు వేల తొమ్మిది వందల పదిహేడు చలాన్లు విధించారు. ట్రాఫిక్ పోలీసులు రోడ్డు భద్రత, ఇంజనీరింగ్ లోపాలను సరిదిద్దడంతో ప్రమాదాల సంఖ్య కొంత తగ్గిందనే చెప్పాలి. అయినప్పటికీ మధ్యలో మళ్ళీ తర్వాత చూస్తే అయితే ఈ ప్రమాదాలు అయితే ఎక్కువనే జరుగుతున్నాయి. గత రెండు మూడు నెలల నుంచి చూస్తే అయితే ప్రమాదాలు ఎక్కువగానే జరుగుతున్నాయి. ఇంకా ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే అయితే మైనర్లకి బైక్స్ ఇవ్వడం వల్ల కూడా ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. మైనర్లకి లైసెన్స్ రద్దు చేసినా కూడా ఇంకా తల్లిదండ్రులు అయితే ఎలాంటి భయపడకుండా పిల్లలు అయితే రోడ్ల మీదకి పంపిస్తున్నారు. ఇంకా మైనర్లు వాళ్ళ ఉత్సాహం కోసం అయితే ఒక్కొక్క బండి పైన మనకు ముగ్గురు నలుగురు డ్రైవింగ్ చేస్తూ కనిపిస్తుంటారు. అయితే ఈ రోడ్డు పైకి వచ్చినప్పుడు మాత్రం ఎంజాయ్మెంట్ ఒకటే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు, కానీ ప్రాణాలను అయితే గాల్లోకి వదిలేస్తున్నారనే చెప్పాలి. ఇలా రోడ్డు ప్రమాదంలో మరణించిన తర్వాత ఎన్నో ఫ్యామిలీస్ అయితే విలవిలిస్తున్నాయనే చెప్పవచ్చు. అయితే దీనికి తోడు సిగ్నల్ జంపింగ్ కూడా మనకు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. హైదరాబాద్లోని సిటీస్లో మెయిన్ రోడ్తో పాటు ఓఆర్ఆర్ పై కూడా మనకు అతివేగంతో అయితే ఎన్నో యాక్సిడెంట్స్ జరిగినాయనే చెప్పాలి. ఇంకా రోడ్లు ఖాళీగా ఉంటే చాలు మితిమీరిన వేగంతో ఎన్నో ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటూ ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ భానుతో Supriya, Prime nine News, Hyderabad.